అంటే ఇన్ని రోజులు మాకు మూడు వందల ఆవులు ఉండే, తర్వాత ఆవులు తీసేసినాం. కొంచెం రాజకీయాలు అటు ఇటు బిజీ ఉండి తీసేసినాం. ఇప్పుడు ఏంటంటే పాల రేటు తగ్గింది. తగ్గి ఆ రైతులు కొంచెం ఇబ్బంది ఇబ్బంది పరిణామం వస్తుంది. ఇటు విజయ డైరీ బిల్లు లేక ఏం లేక కూడా ఇబ్బంది అవుతుంది. సరే, అయినప్పటికీ కూడా ఆవుల రేట్లు ఎక్కడ తగ్గుతలేవు, ఆవులు కొనడానికి జనాలు ఎగబడతారు. కానీ ఇక్కడ ఇప్పుడు మనం చేసింది ఏంటంటే ఒక పెద్ద డైరీ ఫామ్, అంటే పెద్ద పెద్ద డైరీ ఫామ్ మాలాంటి వాళ్ళకు పెద్ద పెద్ద వాళ్ళకు వర్కౌట్ కాదు. ఎందుకంటే మీ సొంతగా చేసుకునే వాళ్ళకైతే ఇప్పుడు మనం ఇరవై రూపాయలకు కూడా పాలు పోసినాం, పదహారు రూపాయలకు కూడా ఆవు పాలు పోసినాం. ఈ ఆవులు ఏంటంటే పెద్ద డైరీ వాళ్ళు తీసేస్తా అంటే సరే అని మనం అన్ని కలిపి కొనేసినాం. మొత్తం కలిపి దాదాపు ఎనభై ఆవులు తీసుకొచ్చినాం, ఎనభై ఆవులు కొన్నాం, దాంట్లో నలభై తీసుకొచ్చినాం, ఇంకా నలభై వచ్చేటివి ఉన్నాయి. ఈ ఆవులన్నీ తరిపావులే, ఓకేనా. అన్నిటికీ సిమనేసి ఉన్నది, బుల్ క్రాసింగ్ మన దగ్గర రెండు బుల్లులు ఉన్నాయి, బుల్లు కూడా క్రాస్ చేసి ఉన్నాయి.
Incoming call from T Swami Thamudu identified by Truecaller.
బయట నుంచి బయట నుంచి ఆవులు తెచ్చుకుంటే వేరే రాష్ట్రాల నుంచి అటు ఇటు తెచ్చుకుంటే ఇక్కడ సెట్ అయిన పశువులు ఉండవు. కాబట్టి ఏంటంటే మన రైతులకు అందించడానికి ఇక్కడ ఇది ఏది ఈ ఏ ఆవైనా కూడా మీరు ఇక్కడ మన డైరీలో ఇటు చూడొచ్చు. ఇది ఏదైనా కూడా పదమూడు పద్నాలుగు లీటర్లు ఇచ్చే బాపత ఆవులు, అవి మంచి బ్రీడ్ ఉన్న ఆవులు. మచ్చలు మచ్చలు ఉండగానే దాని హెచ్ఎఫ్ ఆవు కాదు, దాంట్లో జాతి రకం ఉంటుంది. దాంట్లో ఎనభై శాతమా తొంభై శాతమా బ్లడ్ లైన్ ఏంది అన్నది దాన్ని ఆధారపడి ఉంటుంది, ఓకేనా.
ఓకే ఓకే.
మచ్చలు మచ్చలు మనకు అంగళ్ళలో దొరికింది కదా అంటే అవి వాటి తిరిగి ఉండవు. మేము కూడా ఏంటంటే వీటిని తీసుకొచ్చి బల్క్లో తీసుకొచ్చి రైతులకు, చుట్టుపక్కల ఉన్న రైతులకు, మీరు దూర ప్రాంతం సిద్దిపేట నుంచి వచ్చారు, ఇక్కడ మా ప్రాంతంలో ఈ బ్రీడ్ డెవలప్ కావాలన్నట్టు ఇక్కడ రైతులకు ఒకటి రెండు తీసుకుని పెద్ద పెద్ద డైరీలు తీసుకునే శక్తి ఒక రైతు దగ్గర ఉండదు.
సిద్దిపేట నుంచి వస్తుంది. ఉండదు ఉండదు.
పెద్ద పెద్ద డైరీలకు అసలు అడుగువే పెట్టనియడు వాడు First of all.
ఉండదు.
కాబట్టి ఏంటంటే ఈ రైతుకు మన మధ్యలో మనం ఉండి మనం తీసుకున్నాం, మాకున్నా కూడా పశువులు లాభమే. ఎవరైనా ఒకటో రెండో ఆవులు తీసుకుపోయే రైతులు వచ్చినా కూడా మేము రైతుకి ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు. ఓకే.
దీని ఇప్పుడు ఇది దీని పాలు ఇప్పుడు ఇచ్చేది ఏంటంటే నాలుగు లీటర్లు ఐదు లీటర్లు. సో తీసుకపోతే ఇంకా నీకు ఎక్కువనే ఇవ్వచ్చు, ఎందుకంటే సొంత ఒక్కొక్కరు ఒక్కొక్కరు సొంతగా తాగుతారు కాబట్టి ఎక్కువ పాలు ఇచ్చే ఆస్కారం ఉంటుంది.
అదే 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 మనం ఇండివిజువల్గా చేస్తాం కాబట్టి
లేదు నువ్వు నాకంటే మంచిగా చూసుకోలేదనుకో తక్కువ పాలు ఇచ్చే ఆస్కారం కూడా ఉంటుంది.
తక్కువ పాలు ఇస్తాయి అది ఉండాలి.
దానికి మనం జిమ్మదారు ఉన్నాం. ఆవు దాని క్వాలిటీ ప్రకారం ఏ ఆవు అయినా కూడా ఇవన్నీ కొత్తగా వాళ్ళు తెచ్చి ఎవరైనా తెచ్చేటప్పుడు ఏంటంటే ఇవి లక్ష పైనే ఉండే ఆవులన్నీ లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై, లక్ష నలభై. అది మీరు ఆవులలో ఉన్నారు కాబట్టి మీకు అది తెలుసు.
అదే తెలుసు.
కొందరు కొందరు రైతులకు తెలియదు ఆ ఆవు ఏంది, ఆవు బ్రీడ్ ఏంది, దాని ఏజ్ ఏంది, దాని జాతి లక్షణాన్ని బట్టి ఆవుకు ధర ఉంటుంది, ఓకేనా.
అదే అదే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ఆవులు ఇక్కడ మనకు పాలు ఏంటంటే ఈ పాల రేటు పెరగడానికి గల కారణం కూడా మీ అందరికీ చెప్పేది ఏంటంటే బయట రాష్ట్రాల నుంచి పాలు తీసుకొస్తాను, అదో లంగదంద, ఓకేనా. ఇక్కడ మనం నలభై రూపాయలు గవర్నమెంట్ మనం నలభై ఐదు రూపాయలు కట్టించినప్పుడు బయట రాష్ట్రంలో ముప్పై రూపాయలకు దొరుకుతాను కదా అని మహారాష్ట్ర నుంచి బెంగళూరు నుంచి పాలు తీసుకొచ్చింది కాబట్టి మనం నష్టపోయినాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే బయట నుంచి ఆవులు తెచ్చుకోకుండా నీ దగ్గర ఒక ఆవు ఉంటుంది, నీకేదో కష్టం వస్తుంది, నీకు ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం మంచిగా లేకనో ఏదో ఒక కష్టం వచ్చి ఆవును అమ్ముకునేటప్పుడు చుట్టుపక్కల ఉన్న రైతు కొనుక్కునేది ఉంటే ఇక్కడ ఏమవుతుంది, పాలు పెరగాయి.
డైరెక్ట్ వాడు తెచ్చి ఎంటర్ సమస్య
ఇక నీ ఆవు ఈయన దగ్గరకు వస్తుంది, ఈయన ఆవు నీ దగ్గరకు వస్తుంది, నా ఆవు నీ దగ్గరకు వస్తుంది, నీ ఆవు నా దగ్గరకు వస్తుంది.
ఇక్కడే
నీకు అటు ఇటు కష్టమైతే నేను తీసుకుంటా ఆవును, నాకు కష్టమై నేను అమ్ముకుంటే ఆవులు అంటే బంగారంతో సమానం. నీ కష్టం వచ్చినప్పుడు నువ్వు అమ్ముకుంటావు, నాకు కష్టం వచ్చినప్పుడు నేను అమ్ముకుంటా. కానీ మన రాష్ట్రంలోనే తిరుగుతాయి కాబట్టి రాష్ట్రంలో పాల దిగుబడి పెరగదు. పెరగనప్పుడు ఏమవుతుంది, మనకు రేటు అందరు రైతులు అందరూ బాగుపడేటట్టు అందరికీ మంచి రేటు వస్తుంది. బయట రాష్ట్రాలలో అంగర్ల బ్రోకర్లకైనా చెప్పేది ఏంటంటే దయచేసి రైతులను ముంచకండి, మోసం చేయకండి, బయట రాష్ట్రాల నుంచి ఆవులు తేకండి. తెచ్చినా కూడా వాటి వల్ల ప్రభావం ఏంటంటే ఇట్లా ఇక్కడ సెట్ అయిన ఆవులు ఉంటాయి. బయట నుంచి తెచ్చిన ఆవులు ఏంటంటే మన దగ్గర సెట్ కావు. ఒక నాలుగైదు ఆవులు కొనుక్కున్న ఒక రైతు ఉన్నాడు, దాంట్లో ఒకటో రెండో చచ్చిపోతుంది. ఇది పదమూడు పద్నాలుగు ఏళ్ళ అనుభవంతో నేను చెప్తున్న విషయం.
ఓకే.
ఓకేనా? అంత నీకు నచ్చింది అనుకో, దీంట్లో దాన్ని ఆ రేట్ పెట్టి ఆ రేట్ పెట్టి తీసుకెళ్ళాలి.
తీసుకెళ్తాం. నాకు ఏ అయితే ఆవు నచ్చిందో తీసుకుంటాం.
కానీ ఒకసారి ఆవు మాత్రం మా దగ్గర నుంచి షెడ్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత బాధ్యత కాదు.
అంతే.
మీరు ఒక రోజు ఉండండి, రెండు రోజులు ఉండండి, మూడు రోజులు ఉండండి, ఇబ్బంది ఏం లేదు. మీకు భోజనాలు పెట్టి ఇక్కడ ఉంచే బాధ్యత మాది. కానీ ఆవును పాలు చూసుకొని మళ్ళీ బయటికి పోయిన తర్వాత కంప్లైంట్ ఉండదు.
అంతే అంతే.
ఇంకా అది ఒక్కటే మా కోరిక.
ఓకే అన్న.
ఓకేనా?
ఓకే అన్న.
ఆవు బయటికి పోయిన తర్వాత ఏదైనా జరగచ్చు, ఇక అది మనకు గ్యారంటీ లేదు.
అది గ్యారంటీ ఉండదు.
ఎందుకంటే మన మనుషులు తిరగని ఇప్పుడు అక్క అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చిందంటే బాధగా చెప్తాను.
అంతే.
ఎందుకంటే మనం ఇంటికి పోయి ఇంటికి వచ్చేదాకా గ్యారంటీలు ఉండవు.
ఉండదు.
ఇక పశువుకు మరి ఏమో తీసుకుపోయిన తర్వాత నాకు ఇదే పాడైంది, సోదు పాడైంది, ఆరోగ్యం మంచి లేదు, జ్వరం వచ్చింది అంటే మేము బాధ్యులం కాము. ఓకేనా తమ్మి?
సరే అండి, చూసి
ఇక మీరు ఆ పన్నెండు ఆవుల నుంచి సెలెక్ట్ చేసుకోండి. ఆ పన్నెండు ఆవులు పోయినాయి కాబట్టి పన్నెండు ఆవుల తర్వాత నుంచి సెలెక్ట్ చేసుకోండి.
చూడు
మళ్ళీ మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు తీసుకుపోగానే ఈ పాలై అన్నది కాదు, ఇది వచ్చే ఈతకు మంచిగా పనికొచ్చే ఆవులు.
రమేష్ రమేష్ అంతే బరాబర్.
ఇది వచ్చే ఈతకు మనం లక్ష యాభై పెట్టి ఇంకా ధర ఇంకేందంటే ఇంకో ఆరు నెలల తర్వాత మళ్ళీ పాల రేటు పెరుగుతుంది, మళ్ళీ ధరలు అక్కడికే ఆకాశాన్ని అంటాయి. అట్లా అందకుంటూ ఉండాలంటే నీకు మంచి జాతి ఆవు, మేలు జాతి ఆవు నీకు తక్కువ రేట్ల సగం రేట్లకే నీకు వచ్చేస్తుంది. ఓకేనా?
ఓకే అన్న.
దాన్ని ఇప్పుడు ఆ పాలు ఇస్తుంది, అది సూడి ఉంటాయి కొన్ని, అన్ని క్రాసింగ్ అయితే బరాబర్ అన్ని క్రాసింగ్ అయి ఉంటాయి.